నమస్తే, బ్రేకింగ్ న్యూస్. ఈ వారం రేటింగ్స్ వచ్చేసాయి, మనం తెలుసుకుందాం. స్టార్ మా brahmamudi సీరియల్ మొత్తం 6 ఎపిసోడ్లు ఫస్ట్ టాప్ రేటింగ్ లో ఉన్నాయి. దాని తర్వాత brahmamudi తర్వాత karthikadeepam 6 ఎపిసోడ్లు ఉన్నాయి. తర్వాత కృష్ణ ముకుంద మురారి 3 ఎపిసోడ్లు, గుండె నిండా గుడి గంటలు ఒక ఎపిసోడ్, నువ్వు నేను ప్రేమ 2 ఎపిసోడ్స్, కృష్ణ ముకుంద మురారి మళ్ళీ 3 ఎపిసోడ్లు గుండె నిండా గుడి గంటలు, తర్వాత నువ్వు నేను ప్రేమ 2 ఎపిసోడ్లు, తర్వాత కృష్ణ ముకుంద మురారి. ఇలా మొత్తం చూస్తే స్టార్ మాలో brahmamudi టాప్ రేటింగ్ లో ట్రెండ్ లో ఉంది. సో ఇప్పట్లో karthikadeepam ఏదో బీట్ చేస్తుందని అనుకున్నారు, కానీ karthikadeepam మాత్రం ఏ మాత్రం బీట్ చేసేలా కనిపించట్లేదు. బ్రహ్మముడినే టాప్ లో కొనసాగుతుంది. మొత్తం 10.62 టాప్ రేటింగ్ లో 10.62 ఉంది brahmamudi. మా టీవీకి పోటీగా ఉన్న ఏకైక ఛానల్ జీ తెలుగు. జీ తెలుగులో టాప్ ట్రెండింగ్ లో ఉన్న సీరియల్ సంధ్యారాగం. జీ తెలుగులో టాప్ ట్రెండింగ్ లో ఉన్నాయి. 6.99 rating top rating పడమటి సంధ్యారాగంది. ఆ తర్వాత 3 ఎపిసోడ్లు త్రినయని, దాని తర్వాత నిండు నూరేళ్ల సావాసం, త్రినయని, జగదాత్రి, నిండు నూరేళ్ల సావాసం. ఇవి జీ తెలుగులో చూస్తే టాప్ ట్రెండింగ్ లో ఉన్న సీరియల్స్. ఆ తర్వాత ఇంకా జెమినీలో ఎప్పుడు సినిమాలే వస్తుంటాయి. Sir cinema, Dhanush sir cinema 2.75 rating తో టాప్ లో ఉంది. ఓవరాల్ రేటింగ్ చూద్దాము ఇప్పుడు. అంటే తెలుగు ఛానల్స్, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అన్నింటినీ కలిపితే అసలు టాప్ లో ఏముంది అనేది ఒక్కసారి చూస్తే, టాప్ లో ఓవరాల్ రేటింగ్ లో టాప్ లో brahmamudi 6 ఎపిసోడ్లు ఉన్నాయి. 10.62, 10.34, 10.16, 10.03, 9.81, 9.48. ఈ 6 ఎపిసోడ్లు టాప్ ట్రెండింగ్ లో ఉన్నాయి. దాని తర్వాత karthikadeepam 6 ఎపిసోడ్లు ఉన్నాయి. karthikadeepam ఒకసారి చూస్తే 9.22, 8.86, 8.68, 8.54, 8.48, 8.28. దాని తర్వాత జీ తెలుగు సంబంధించి కృష్ణ ముకుంద మురారి 3 ఎపిసోడ్లు ఉన్నాయి. పడమటి సంధ్యారాగం 3 ఎపిసోడ్లు, గుండె నిండా గుడిగంటలు, నువ్వు నేను ప్రేమ మళ్ళీ మా టీవీ వచ్చినట్టుంది. సో ఇట్లా ఓవరాల్ చూసుకుంటే టాప్ 30లో మా టీవీ, జీ తెలుగు సీరియల్ సంబంధించి తప్ప ఇంకే ఛానల్కి సంబంధించినవి టాప్ 30లో లేవు. సో ఇది ఈ వారం ట్రెండింగ్ సీరియల్స్ అండ్ రేటింగ్స్. ముఖ్యంగా సీరియల్స్ అని కాదు, రేటింగ్స్, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ రేటింగ్స్ ఈ వారం ఇలా ఉంది. నెంబర్ 1 పొజిషన్లో మా టీవీ, నెంబర్ 1 ట్రెండింగ్లో, నెంబర్ 1 రేటింగ్లో మాత్రం brahmamudi ఉంది. ఓవరాల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లో brahmamudi ట్రెండింగ్లో ఉంది.